ఎన్నో సినిమాలు వచ్చాయి, అందులో ఆధ్యాత్మికపరమైన సినిమాలను కూడా వచ్చాయి.
హ్మ్.
కానీ నేను చూసిన చాలా గొప్ప ఆధ్యాత్మికపరమైన cinema spring summer winter fall and spring అట్లేదో ఉంటుంది అది.
హ్మ్.
అంటే అన్ని సీజన్స్ అని.
హ్మ్.
ఆ సినిమాలో ప్రతి సన్నివేశం సింబాలికే.
హ్మ్.
ఇప్పుడు మన దగ్గర వచ్చిన అన్నమయ్య రామదాసు లాంటి సినిమా కాదు అది. ఇవి సాంప్రదాయ ఆధ్యాత్మిక సినిమాలు. ఇందులో సెల్ఫ్ రియలైజేషన్కి స్కోప్ ఏం లేదు.
హ్మ్.
ఇందులో భక్తి ఉద్యమం మాత్రమే ఉంది. అంటే నీ మనసుని పూర్తిగా ఒక పరమాత్మ వైపు ఏకీకృతం చేసినావు అంతే, లేదా ఏకాంకితం చేసినావు. నువ్వు వేరే దేన్ని తీసుకోవడం లేదు లైఫ్లో.
హ్మ్.
You devoted yourself to the Lord Rama. అదే ముత్తయ్య స్వామి దీక్షితారు ఉన్నారనుకో, he devoted himself to అమ్మవారు లేదా గణపతి. శ్యామశాస్త్రి అమ్మవారిని ఆరాధించాడు. ఇది సాంప్రదాయానికి సంబంధించింది. కానీ కిమ్కి డక్ అనే ఒక కొరియన్ దర్శకుడు తీసిన ఈ సినిమా రమణ మహర్షి చెప్పే ఒక ఆధ్యాత్మిక సూత్రం ఉంటుంది. అంటే మనసుని ఒక దాన్ని పట్టుకొని నిలిచి ఉండడం కాదు, సహజంగా నిలిచిపోయింది అన్నట్టు. ఇప్పుడు ఉపదేశసారం అంతా అదే. ఒకడు ఒక పనిని పట్టుకొని స్థిరంగా ఉన్నాడు, ఒకడు ఒక పరమాత్మను పట్టుకొని స్థిరంగా ఉన్నాడు, ఒకడు ఏది పట్టుకోకుండా స్థిరంగా ఉన్నాడు. అక్కడికి రావాలంటే నీకు జ్ఞాన మార్గం అంటే what is mind, నా మైండ్ని ఒకవైపు లాగుతున్నది ఏది, ఇట్లాంటి విషయాలు నువ్వు సంపూర్ణంగా అధ్యయనం చేసి దాన్ని మీద ఇంప్లిమెంట్ చేసుకొని అక్కడి నుంచి నువ్వు లిబరేట్ అయిపోయినావు అనమాట. లిబరేట్ అంటే నీ మైండ్ దేన్ని పట్టుకోలేదు, నిలబడ్డది అట్లా. ఈ కిమ్కి డక్ తీసినటువంటి ఈ spring summer autumn fall and spring సినిమాలో
హ్మ్.
ఎక్స్ట్రాడినరీ సింబాలిజమ్స్ ఉన్నాయి. సింబాలిజం ఎలా ఉంటుందంటే, ఒక ప్రవహించే నది ఉంటుంది.
హ్మ్.
ఆ ప్రవహించే నది మీద ఒక పడవ లాంటి తెప్ప ఉంటుంది. ఆ తెప్పలో ఒక ఇల్లు ఉంటుంది.
హ్మ్.
ఆ ఇంట్లో బుద్ధుడి విగ్రహం ఉంటుంది. ఆ ఇంట్లో కదులుతున్న మనుషులు ఉన్నారు. ఇదంతా సింబాలిజమే. అంటే ప్రవహించే నది మీద కదలకుండా ఉన్న ఒక ఇల్లు కట్టుకొని, అందులో స్థిరంగా ఉన్న ఒక చైతన్యాన్ని ప్రతిష్ఠించుకొని, ఆ కదలకుండా ఉన్న ఇంటికి ఆ చైతన్యానికి మధ్య మనుషుల్లాంటి ఆలోచనలు తిరుగుతున్నాయి అన్నట్టు. అందులో ఒక స్థిరమైన ఆలోచన, ఒకటి అస్థిరమైన ఆలోచన. స్థిరమైన ఆలోచన ఎవరు అంటే సెటిల్ అయిన వాడు, లిబరేటెడ్ మ్యాన్, ఒక ఓల్డ్ మ్యాన్, ఒక ఓల్డ్ మాంక్.
హ్మ్.
అస్థిరమైన ఆలోచన ఉన్నవాడు చిన్న పిల్లవాడు. ఇప్పుడు ఒక ఇంట్లో ఒక పెద్ద వ్యక్తి ఉన్నాడు, చిన్న బాబు ఉన్నాడు. అక్కడ శరీరపరంగా ఇద్దరు వేరే వేరే, ఒకడు పెద్దవాడు, ఒకడు చిన్నవాడు.
హ్మ్.
కానీ మనసు పరంగా చూస్తే ఒకడు మనసు పట్ల స్థిరత్వం ఉన్నవాడు, ఒకడు మనసు పట్ల స్థిరత్వం లేనివాడు, అంతే. అట్లా చూడు.
హ్మ్.
ఇందులో ఒక సన్నివేశం గురించి చెప్పాలని ఈ చిన్న పాడ్కాస్ట్ చేస్తున్నా.
వాళ్ళు పొద్దున్నే ఆ తెప్ప మీద నుంచి ఇంకొక చిన్న పడవ వేసుకొని ఒక ద్వారం ఉంటుంది, దానికి అటు ఇటు గోడలు ఏమి ఉండవు.
హ్మ్.
ఆ ద్వారం నుంచి అడవిలోకి వెళ్తారు. అడవిలో పాములు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇతను ఏ విధంగానూ ఎడ్యుకేట్ చేయడు, వాడే తెలుసుకోవాలి. అందులో సన్నివేశం ఉంటుంది, పాము పోతుంటే పరిగెత్తుకొని పట్టుకుని ఆడుకుంటాడు. He has no fear.
హ్మ్.
అంటే పాము అంటే భయం లేని స్థితి బాల్యం.
హ్మ్.
పాము అంటే తెలుసు కనుక దగ్గరికి వెళ్ళడం లేదు, అది రియలైజేషన్. ఇప్పుడు అతను కొండ మీద నుంచి చూస్తుంటాడు, ఈ పిల్లవాడు ఆడుకుంటుంటాడు అనమాట. వాడి ఆట ఎట్లా ఉంది అంటే, ఒక చేప నీళ్ళలో ఈదుతుంటే చేపను పట్టుకుంటాడు, చేప పొట్టకి దారాన్ని కడతాడు, ఆ దారానికి ఒక రాయిని కడతాడు, రాయిని కట్టి చేప నీళ్ళలో వదులుతాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చేప ఈదడానికి అవస్థ పడుతుంటుంది.
హ్మ్.
మనిషి పరిస్థితి అది. అంటే తన హాయిగా ఈదే చేపకు వాడు రాయి కడుతున్నాడు, అది సింబాలిక్. ఆ తర్వాత అక్కడనే ఒక కప్ప కూడా ఉంటుంది, ఆ కప్ప పొట్టకి రాయి కడతాడు, ఆ తాడు కడతాడు, ఆ దారానికి ఆ తాడుకి కింద ఒక రాయి కడతాడు. అప్పుడు కప్ప ఎగిరే కప్ప ఎగరకుండా గింజలు ఆడుకుంటుంటుంది.
హ్మ్.
అట్లా పోతుంటే చిన్న పాము కనిపించింది, ఆ పాము పట్టుకున్నాడు, పాము మెడకి దారం కట్టాడు, దానికి ఒక తాడు దానికి ఒక రాయి కట్టాడు. ఇప్పుడు పాము పోతూ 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 సఫర్ అవుతుంది, ఆ రాయి అడ్డుకుంటుంది కాబట్టి.
హ్మ్. హ్మ్.
వాడు అద్భుతంగా చిందులేస్తున్నాడు చూసి. ఇప్పుడు సినిమాల్లో విలన్ క్యారెక్టర్స్ ఇవే కదా,
హ్మ్. అవును.
అందుకే కట్టేస్తారు మనిషిని. పాత సినిమాలు అయితే కట్టేసేవాళ్ళు, కొత్త సినిమాల్లో ఫిజికల్గా కట్టేసి దేవాలయాల దగ్గర ఆ సీన్లన్నీ పోయి మనసుని కట్టేస్తున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే హీరోయిన్ని ఒక ఆలోచనతో బంధించడం, హీరోని ఒక ఆలోచనతో బంధించడం, ఒక ఆలోచన సాల్వ్ చేయడానికి హీరో తంటాలు పడ్డం, ఆలోచన ఫ్రీ అవ్వగానే అక్కడ సినిమా ఎండ్ కావడం, ఇదంతా ఆలోచనల నుంచి విముక్తే.
హ్మ్. హ్మ్.
ఇది ఇలా ఉండగా ఆ ఎంజాయ్ చేస్తున్న పిల్లవాడిని ఈ ఓల్డ్ మాంక్ రాయి పెద్ద కొండ మీద చూస్తాడనమాట. అక్కడ సింబాలిక్ ఒకటి ఉంటుంది. ఆ కొండ మీద నుంచి చూస్తున్న అతని వెనుక ఒక పెద్ద బుద్ధుడి స్టాచ్యూ ఉంటుంది. ఇద్దరు ఒకటే అని అర్థం అన్నట్టు. బుద్ధుడేమో రాయి రూపంలో స్థిరంగా ఉన్నాడు, ఇతను సజీవంగా ఉండి స్థిరంగా ఉన్నాడు. ఈ పిల్లవాడు సజీవంగా ఉండి అస్థిరంగా ఉన్నాడు. ఇది అయిపోయిందా, ఇంటికి వచ్చేసారు.
హ్మ్.
ఇప్పుడు ఆ పిల్లవాడు గాఢ నిద్రపోయిన తర్వాత ఆ పిల్లవాడు నడుముకు తాడు కట్టి దానికి ఒక రాయి కడతాడు పొట్టకు.
హ్మ్.
ఇతను బయట కూర్చొని క్లీన్ చేస్తూ ఉంటాడు బుద్ధుడి స్టాచ్యూని. అప్పుడు ఆ పిల్లవాడు నిద్ర లేచి ఇట్లా లేచి నిలబడి తుప్పుకొని కింద కూలబడతాడు.
హ్మ్.
చూసుకుంటే పొట్ట ఉంది, పొట్టకు రాయి ఉంది. అప్పుడు నడుచుకుంటూ అతి కష్టం మీద వచ్చి ఈ పెద్ద అతన్ని అడుగుతాడు, దాదా ఎందుకు ఇట్లా కట్టినావు?
అంటే కడితే ఏముంది, హాయిగా ఉండు అంటాడు. ఇట్లా ఉంటే ఎట్లా హాయిగా ఉండాలి అన్నప్పుడు చెప్తాడు, మరి చేప నడుముకు రాయి కడితివే, దానికి ఎట్లా ఉంటుంది చెప్పు.
హ్మ్.
Very practical. అంటే ఊరికే పిట్టకథలు చెప్పట్లే, నీతి వాక్యాలు చెప్పట్లే, రియల్ ప్రాక్టికల్ అండర్స్టాండింగ్ని ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ తెచ్చాడు.
హ్మ్.
నీవెట్లా సఫర్ అవుతున్నావో అది సఫర్ అవుతుందా లేదా అని అడిగాడు అంతే.
హ్మ్.
అవును, అది సఫర్ అవుతున్నట్టు అనిపిస్తుంది, పద పోదాం, నువ్వే వెళ్ళి వాటిని ఫ్రీ చేసిరా అంటే నువ్వు కూడా రా అంటాడు, నేను రానంటాడు.
హ్మ్.
ఇప్పుడు ఆ పిల్లవాడు ఒక్కడే ఆ చిన్న పడవలో ఎక్కి అక్కడి నుంచి అడవిలోకి వెళ్ళి, అక్కడి నుంచి తను ఏ ప్రాంతంలో అయితే ఈ పని చేశాడో అక్కడికి వెళ్ళి ఇప్పుడు వెతుకులాడతాడు అనమాట.
హ్మ్.
వెతుకులాడితే చేప చచ్చిపోయి ఉంటుంది. ఆ పొట్టకున్న తాడిప్పుతాడు, ఆ చచ్చిపోయిన చేపను మొదటిసారి చూస్తాడనమాట. అంటే దాని మరణానికి కారణం వీడే అన్న ఒక ధారణ ఏర్పడుతుంది, ఒక బలమైన సంవేదన కలుగుతుంది. ఆ తర్వాత కప్ప దగ్గరికి వెళ్తాడు. కప్ప బతికే ఉంటుంది, కానీ ఆల్మోస్ట్ నిర్జీవంలోకి వచ్చి ఉంటుంది. అంటే అది ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఇక నా వల్ల కాదని నిర్ణయించుకొని అట్లా గోడను పట్టుకొని అట్లా ఉంటుంది. అప్పుడు ఆ తాడిప్పగానే కప్ప కొంచెం మెల్లగా నీళ్ళలో వెళ్ళిపోతుంది. ఇప్పుడు పాము కోసం వెతుకుతాడు, పాము దొరకదు. వెతకగా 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 ఆ పాము కనిపించింది, చచ్చిపోయింది పాము. దాని మొహమంతా గాయమైపోయింది, గుంజి గుంజి గుంజి.
హ్మ్.
విపరీతంగా ఏడుస్తాడు ఆ పిల్లవాడు, వెక్కి వెక్కి ఏడుస్తాడు. ఈ పైనుంచి ఎవరైతే మాంకున్నాడో అతని ముఖం మీద చిన్న చిరునవ్వు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎవడైతే స్వయంగా ఆచరణగా తెలుసుకొని విషయాన్ని విషయంగా చూస్తాడో వాడు మళ్ళీ ఎప్పుడు ఆ తప్పు చేయడు. ఎవడైతే ఓన్లీ సైకలాజికల్గా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటాడో వాడు మళ్ళీ జారొచ్చు. ఎవరన్నా తప్పకుండా ఈ సినిమా చూడాలి. ఇప్పుడు నేను చెప్పిన పద్ధతిలో సినిమా చూస్తే, నా యూట్యూబ్లో ఉంది ఈ సినిమా, నేను చెప్పిన పద్ధతిలో చూస్తే ఇప్పుడు నీ జీవితంలో చూసిన అన్ని సినిమాల్లోకి అత్యంత గొప్ప సినిమా ఇది.
ఎందులో ఉంది? యూట్యూబ్‌లో ఉందా? హ్మ్.
అట్లా కాకుండా ఇలా చూడకపోతే చాలా బోర్ వస్తే, ఏందో పడవ వాళ్ళు ఏదో చేసుకుంటున్నారు అట్లా ఇట్లా.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ ఆ పెద్ద ఆయన పిల్లవాడిని ఏమనలేదు, ఇప్పుడు అతను తిట్టలేదే, ప్రశ్నించాడు అంతే. నీ పొట్టకి తాడు, దానికి ఒక రాయి, నీకు బాగుందా బాలేదా అంటే బాలేదు. మరి దానికి బాగుంటుందా బాగుండదా? దానికి బాగుండదు. మరి నువ్వు చేసింది కరెక్టా తప్ప? తప్పే. పోయి ఆ తప్పు క్లియర్ చేసుకో.
సో పేరెంట్స్ ఇలా ఉండాలి, పిల్లలకి ప్రాక్టికల్గా చెప్పాలి. ఇప్పుడు మా అమ్మ తను తెలిసి చేసిందో తెలియక చేసిందో ఒక ప్రాక్టికల్ కూడా చేసింది. ఇప్పుడు పిల్లలందరూ అడుగుతారు కదా, చాక్లెట్ ఇప్పి, బిస్కెట్ ఇప్పి. నేను కానీ మా అన్న కానీ ఏనాడు అడగలే. ఎందుకో తెలుసా, ఆమెకు శాలరీ రాగానే ఇంట్లో చిన్న స్కూల్ నడిపేవాళ్ళం. ఆ టైంలో వచ్చిన డబ్బునంతా మాకిచ్చి మన ఇంటికి సరిపడా సరుకుల లిస్ట్ ఇది, ఈ సరుకుల లిస్ట్ అన్నీ ఉంటేనే మనం నిలబతికేది, ఈ డబ్బులతో ఇదంతా కొనుక్కొచ్చి మిగిలిన డబ్బులతో మీకు నచ్చింది కొనుక్కోండి అనేది. ఎప్పుడు మిగిలేవి కాదు. నేను మా బ్రదర్ ఆలోచించే వాళ్ళం, ఏదన్నా తగ్గించవచ్చా, ఏదన్నా డిలీట్ చేయొచ్చా దీని నుంచి, ప్రతిదీ అవసరం. ఎందుకంటే అంత మినిమల్ బయింగే ఉంది. అవి లేకపోతే you cannot survive. That the least one can buy. ఎప్పుడైతే మాకు ప్రాక్టికల్గా ఇది తెలిసిందో మేము అడగాలనిపించలే. మామూలుగా అయితే పిల్లలకి ఎంతో కొంత పాకెట్ మనీ ఇస్తారు. నేను మా అమ్మ దగ్గర నుంచి I have never taken pocket money. నా జీవితంలో నేను మా అమ్మని ఏమీ కోరలేదు ఇప్పటి వరకు. దానికి ఏకైక కారణం ఏంటంటే నాకు తెలుసు అసలు లేదని. సో ఆమె ఏం చేసేది, కొనుక్కొచ్చిన వాటిలో నుంచి కొన్ని కారం అప్పలు చేసేది. That is enough. నువ్వు షాప్లో కొనుక్కుని తింటేనే తిన్నట్ట, నీకు కావాల్సింది చిరు పదార్థం, that is manifesto. ఇంకోటి ఊరు కాబట్టి ఇప్పుడు నన్ను ఆప్షన్స్ లేవు, డిస్ట్రాక్షన్స్ లేవు, అదొక వరం. అట్లా కొన్ని సంవత్సరాల తర్వాత కొంత మా అమ్మ గవర్నమెంట్ జాబ్ వచ్చిన తర్వాత అప్పుడు కొంత డబ్బు మిగిలింది. అప్పుడు ఆమె చెప్పేది అనమాట, ఈ మిగిలిన డబ్బు అనుకుంటే మనం ఏదన్నా చిన్న టీవీ కొనుక్కోవచ్చు, దానికోసం తీసి పెడదాం, అయినా సరే కొంత మిగిలింది కాబట్టి మీకు నచ్చితే వాడుకోండి 10-10 రూపాయలు. Absolute freedom. చాలాసార్లు ఇట్లా జరిగింది. చెప్పి ముగిస్తా, 10 రూపాయలు తీసుకున్నా నాకు ఖర్చు పెట్టబుద్ధి కాదు, అయ్యేది కాదు, నేను మళ్ళీ తిరిగి ఇచ్చేస్తుంటే నాకు వద్దు, నాకు అవసరం లేదనిపిస్తుంది. ప్రాక్టికల్గా ఎవరైతే చెప్తారో విషయాన్ని అద్భుతంగా అర్థమవుతుంది. హార్డ్ హిట్టింగ్ ఉంటుంది అది. It will touch your core. నీ హోల్ అండర్స్టాండింగ్ మూలాన్ని కదిలిస్తుంది. అంటే ఎక్కడ శీల ఉంటే అక్కడ సుత్తితో కొడతావు కదా, ఆలోచనని నేరుగా కొట్టడం అనమాట. ఇంకా ఆర్గ్యుమెంట్ లేదు. ఇంకా ఇప్పుడు ఆర్గ్యుమెంట్ ఏంది, అయినా సరే తింటావా చాక్లెట్లు బిస్కెట్లు, నెక్స్ట్ నీకు ఒకరోజు భోజనం లేకపోయినా నువ్వు ఏడవద్దు, ఇంకా ఆలోచించుకో, <laughs> నో ప్రాబ్లం.
సీత సినిమా తప్పకుండా చూడండి. పరమ బోరింగ్ ఉంటుంది, కానీ సరిగ్గా చూస్తే మీరు 20-30 సార్లు చూస్తారు సినిమా. ఎక్స్ట్రాడినరీ మూవీ ఇది. లైఫ్ యొక్క అన్ని పార్శ్వాల్ని స్పృశించిన మూవీ. ఎవ్రీథింగ్ ఉంటుంది అందులో, ఈర్ష్య, పగ, ద్వేషం, మర్డర్. అంటే ఆ పిల్లవాడు అట్లా ఎదిగాడు, కానీ మళ్ళీ ప్రపంచం బారిన పడి ఎట్లా పతనమైపోయాడు, ఎట్లా శృంగారం కోసం ఒక అమ్మాయిని మోసం చేశాడు, ఎట్లా బాధ్యతల నుంచి పారిపోయాడు, ఇట్లాంటివన్నీ ఉంటాయి ఆ సినిమా. Quite extraordinary movie. మనం కూడా తీస్తే ఎవరో ఒకరు మన సినిమా గురించి ఇట్లా మాట్లాడుకోవాలి. అట్లా చిన్న ప్రాజెక్ట్ నిడివి గంట ఉండక్కర్లే, 10 నిమిషాలే ఉండొచ్చు. But it should have that the essence of life, essence of existence, essence of human mind. ఇప్పుడు ఈ విషయాలు అర్థమైన తర్వాత నువ్వు కథ బాగా రాయగలవు.
హ్మ్.
Because ఇవే కదా కథ అంటే.
హ్మ్.
ఏముందిరా, హీరోని పరిచయం చేయాలంటే హీరో ఆలోచన, ఏ ఆలోచన హీరోని ఇబ్బంది పెడుతుందో ఆ ఆలోచన మీద డీల్ చేయాలంతే. అందుకే కదా తల్లిని తిడతారు, లేకపోతే గర్ల్ ఫ్రెండ్ కొంగు పట్టుకుంటాడు, అప్పుడు హీరో కోపం వస్తుంది. కుక్కతో పట్టుకుంటే కోపం వస్తుంది రాదు కదా. So simple. సరే మరి ఒకవేళ హీరో కుక్క ఇష్టమైతే కుక్కతోక పట్టుకున్న కోపం వస్తుంది. అంటే హీరోకి ఇష్టం ఉన్న వాటిని టచ్ చేయంతే. రీసా రసోవైసా పూల పార్క్.